ఈ బీరకాయ దోశలో ఏముంటుందిలే అనుకున్నాను, కానీ ఇంత టేస్ట్గా ఉంటుంది అనుకోలేదు. దాంతో పుదీనా చట్నీ సూపర్ అండి, మరి ఇంక మాటలు లేవు. వీడియోలోకి వెళ్ళే ముందు దోశకి చట్నీకి ఒక లైక్ కొట్టండి. నేను 3 బీరకాయలకి తీసుకున్న పొట్టుని తీసి నానబెట్టుకుంటున్నాను. ఇందులోనే 2 స్పూన్ల శనగపప్పు, 4 స్పూన్ల మినప్పప్పు, ఒక బాక్స్ బియ్యం లేక ఒక గ్లాస్ పెద్ద గ్లాస్తో బియ్యం. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 6 గంటలు లేదా 8 గంటల సేపు చక్కగా నాననివ్వండి. 8 గంటల సేపు నానబెట్టుకున్న రుబ్బుని ఇప్పుడు మనం రుబ్బుకుందామండి. నేను మిక్సీ గ్రైండర్లోనే వేసి రుబ్బుతున్నాను. ఒక పెద్ద సైజు అల్లం, అలాగే 6-7 పచ్చిమిర్చి వేసి అందులోనే కడిగి పెట్టి ఉంచుకున్న బీరపొట్టు, ఫస్ట్ బీరపొట్టు ఎక్కువ వేద్దామండి, అప్పుడే ఫాస్ట్గా గ్రైండ్ అవుతుంది. రైస్ వేసేసారంటే అంత ఈజీగా గ్రైండ్ అవ్వదు. చూడండి, ఇక్కడ బీరపొట్టు ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాను కదా, అప్పుడు కూడా ఒకటి ఎక్కడో ఉండిపోయింది. అదే రైస్తో పాటు యాడ్ చేసేసుకుంటే ఇంకా ఎక్కువ ఉండిపోతాయి అన్నమాట. అందుకే ఫస్ట్ బీరపొట్టు అలాగే తర్వాత రైస్ని గ్రైండ్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా పని అయిపోతుందండి. చూసారా, ఇప్పుడు రెండు యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఈ విధంగా కలుపుకోవాలి. మనం నార్మల్ దోశల్లా కాకుండా రవ్వ దోశల్లాగే ఈ బ్యాటర్న్ అనేది మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడే అసలైన సీక్రెట్, ఈ దోశలు మరింత టేస్ట్ రావడానికి ఒక స్పూన్ కారం యాడ్ చేయండి. దోశలు సూపర్గా ఉంటాయి. కారం పూర్తిగా కలాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అది వేడెక్కాక దోశ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి, రవ్వ దోశ మాదిరిగానే. దోశని ఒక నిమిషం కాల్చిన తర్వాత దీని మీద క్యారెట్ తురుము అలాగే నువ్వులు కూడా వేసుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీకు నచ్చకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసి దోశని చక్కగా వేగనివ్వండి. దోశని మీడియం ఫ్లేమ్లోనే వేయించండి, లేకపోతే దోశ కింద మాడిపోయి పైన ఉడుకుదనమాట. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత చక్కగా సైడ్ల వెంట తీసుకొని దాన్ని నెమ్మదిగా హోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైన బీరకాయ దోశలు రెడీ అండి. కాస్త టైం టేకింగ్ అయినప్పటికీ ఈ దోశలు చాలా టేస్టీగా బ్రేక్ఫాస్ట్కి ఎంతో మంచిది. మరి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీ ఇంట్లో పిల్లలకి పెట్టండి. బీరకాయ తిన్నవారు కూడా ఈ బీరకాయ దోశలు చాలా ఇష్టంగా తింటారు.